బుచ్చిరెడ్డిపాలెం పదమూడవ వార్డులోని గాంధీనగర్ ఏరియాలో నెల్లూరు ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో వేమిరెడ్డి రెడ్డి కుమార్తె నీలిమారెడ్డి ఇంటింటి ప్రచారం నిర్వహించారు అనంతరం ప్రజలు వైసీపీ పాలన చూసి విసుగుపోయారని మార్పు కోరుకుంటున్నారని తెలుగుదేశం పార్టీ కోవూరు నియోజకవర్గ అభ్యర్థి వేమిరెడ్డి రెడ్డి కుమార్తె నీలిమరెడ్డి పేర్కొన్నారు ఈ సందర్భంగా నీలిమారెడ్డి మాట్లాడుతూ అమ్మని గెలిపిస్తే ప్రజలకు ఎల్లవేళలా అండగా ఉంటూ వారి సమస్యలు పరిష్కారమే ధ్యేయంగా పనిచేస్తుందని పేర్కొన్నారు ప్రతి ఇంటికి వెళ్లి ప్రజలను ఆప్యాయంగా పలకరించారు వారి సమస్యలు అడిగి తెలుసుకుంటూ ముందుకు సాగారు ప్రజలకు తామున్నామంటూ భరోసా ఇస్తూ ప్రచారాన్ని సాగించారు ఈ కార్యక్రమంలో నెల్లూరు ప్రభాకర్ రెడ్డి కౌన్సిలర్ జూగుంట కళ్యాణ్ జూగుంట స్నేహలత తదితరులు పాల్గొన్నారు తెలుగుదేశం జనసేన మరియు బీజేపీ కార్యకర్తలకు నాయకులకు అభిమానులకు నమస్కారం ఈరోజు ప్రచారంలో భాగంగా రుచిరెడ్డిపాలెం పదమూడో వార్డులో ప్రచారం చేయడం జరిగింది వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారిని ఎమ్మెల్యే ఎమ్మెల్యేగాను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఓ నెల్లూరు ఎంపీగాను గెలిపించమని కోరుతున్నాం జనాల్లో స్పందన చాలా బాగుంది ఇక్కడ చూస్తే మీరు తెలుగుదేశం జనసేన మరియు బీజేపీ నాయకులందరూ వచ్చి ఇక్కడ గట్టిగా కష్టపడుతున్నారు అమ్మగారిని నాన్నగారిని గెలిపించుకునేదానికి మాకు చాలా సంతోషంగా ఉంది ప్రజలు ఐడెంటిఫై చేసామండి ఎక్కువగా డ్రైనేజ్ ఓపెన్గా గా ఉండడం వల్ల హెల్త్ ఇష్యూస్ చాలా వస్తున్నాయి అది రెండో ప్రాబ్లం ఏంటంటే హౌస్ ట్యాక్స్ విపరీతంగా పెంచేస్తున్నారు మూడవది ఎస్పెషలీ టీడీపీ సపోర్టర్స్ అని తెలిస్తే వాళ్ళకి అందాల్సిన వెల్ఫేర్ స్కీమ్స్ అందట్లేదు వీటిల్ని మేము మేము సమస్యలు మేము తీర్చేదానికి తప్పకుండా కృషిస్తాం